భలే మంచి గిరాకీ. ఫేజ్ 2 పేరిట రాకీ అవెన్యూస్ మరో మోసం. ఫ్రీ లాంచ్ అంటూ తక్కువకే ప్లాట్లు విక్రయం. 250 ప్లాట్లకు ఒక్క ఇటుక పేర్చింది లేదు. లబోదిబోమంటున్న కొనుగోలుదారులు. రెరాను ఆశ్రయిస్తున్న బాధితులు. భూములపై స్టే విధిస్తూ ఉత్తర్వులు. అంటే ఈ ప్లాట్లు కొనుగోలు ఏదైతే ఉందో ఇప్పుడు రియల్ ఎస్టేట్ ప్రతి ఒక్కరు అది నిజమా కాదా, అది అసలు రియలా ఫేకా ఏమీ లేదు. ఎవరైనా ఒక మాట ఒక వోచర్ తీసుకుని వస్తారండి మన దగ్గరికి. ఒక వోచర్ తీసుకొని వచ్చి ఇదిగో ప్లాట్లు, ఇదిగో స్విమ్మింగ్ పూల్, ఇదిగో దగ్గరే కాలేజ్, ఇదిగో దగ్గర హాస్పిటల్, ఎయిర్పోర్ట్కి దగ్గర, ఇట్లా రియల్ ఎస్టేట్ ఏమవుతుందంటే రోజు రోజుకి రియల్ ఎస్టేట్ మోసాలు ఎక్కువైపోతున్నాయి. మరి ఇప్పుడు ఫేజ్ 2 పేరిట రాకీ అవెన్యూస్ మరో మోసాన్ని కూడా మనం చూస్తున్నాం. ఫ్రీ లాంచ్ అంట, ఫ్రీ లాంచ్ అంటూ తక్కువకే ప్లాట్లు విక్రయించారు. అంటే లాంచ్ అవ్వక ముందే, అంటే లాంచ్ అయిపోతే మీకు ఎక్కువ రేట్ అవుతుంది, మీరు ప్రీ లాంచ్, ఈ లాంచ్కి ముందే మీరు తీసుకున్నారంటే ప్లాట్లు తక్కువ ధరకు వస్తాయి అన్న కోణంలో ఇది జరిగింది అనుకుంటున్నా తెలిసి. మరి.